ఆ భీమేష్ గారు, ఎల్లప్ప గారు ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు, విలన్ కొడితే కుంభస్థానాన్ని కొట్టాలండి. యూట్యూబ్ లో కూడా చూడండి, ఆషామాషి కాదు, మొత్తం అంతా దబిడి దిబిడే. ఎన్ని రోజులు పట్టింది భీమేష్ గారు షార్ట్ ఫిల్మ్ తీయడానికి? మధ్యాహ్నం వరకేనా? ఓకే బాబు ఉపేంద్ర ఏడు ఈడు కనిపిస్తాడు అబ్బాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా చాగదోన్లో కూడా 12వ తారీఖున అంతర్రాష్ట్ర గిరిక పోటీలు కూడా ఉంటాయి. రైతు సోదరులందరూ కూడా అక్కడ కూడా పాల్గొనాలి. ఇంకా డేట్ అయితే ఆ డేట్ అన్నారు కానీ పాంప్లెట్ రాలేదు. కమిటీ వాళ్ళు చూడండి అబ్బా, చెప్పండి తొందరగా. రామ్ ఓకే, ఒకసారి చెక్ చేసుకోమనబ్బా. Thank you DJ, thank you. లేత లేత సరుకు అండి, పుష్ప సరుకు. డీజే thank you DJ అన్నగారు, హుసేన్ గారు చాలా సంతోషం, thank you.
రాను ఐదవ జతగా కౌలుట్ల చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బాబు చేత హుసేన్.
ఎవరు అబ్బాయి అంత ఫాస్ట్గా? ఆయనగా
ఏ
ఎవరు?
వైద్యబాయ్ నువ్వు బయట ఉండాలి, ఎద్దుల మనపోతే ఆరుగురు ఉన్నారా, ఐదుగురే ఉండాలి.
Okay thank you. ఇంకా లేత సరుకు అండి, ఇంకా కేవలము 6 పళ్ళుకు ఉడిపినటువంటి జత. ఈ యొక్క పందెంపై ఆయన ప్రీతి ఉన్నటువంటి కౌలుట్ల గారు ఈ యొక్క కార్యక్రమానికి అయితే రావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. డ్రాలో 5వ జత వారు ప్రస్తుతానికి బరిలో ఉన్నారు. డ్రాలో 6వ జత పాలే గారి మాధవరాజు గారు, దయచేసి తిక్కోడు అఖండ మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని బాధలను గమనించాలి. 52 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మొదటి రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్న సైడ్ జరగాలి మీరు రైతు సోదరులారా.
అన్న ఇప్పుడు
ఏ బాబా రెండు దగ్గర పడ్డదు ఏ కమిటీ లెఫ్ట్ సైడ్ అబ్బాయి రెండు దగ్గర పడుతున్నారు చూడు.
ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఇది సరిగ్గా రావట్లే నెట్వర్క్.
ఆహా, పుష్ప సరుకు పుష్ప నీ అవ్వ తగ్గేదిలే. డ్రాలో 6వ జతగా పాలే గారి మాధవరాజు గారు, దయచేసి మీ అఖండ తిక్కోడిని ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ జత దయచేసి
డ్రాలో 6వ జత వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
దయచేసి పైంటి బిల్ల నల్లయ్య గారు భోజన వసతి జరుగుతున్నదా? మీరందరు ఇక్కడ ఉంటే ఎవరు వడ్డిస్తున్నారా?
కమిటీ సభ్యులు చాలా మంది ఉన్నారు శివ అక్కడ.
ఓ సంతోషం. ఉన్నోళ్ళంతా మూలికే ఉన్నట్టారు, అంతమందిగా ఏడున్నారు కమిటీ వాళ్ళు అడగా.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులకైతేనేమి, మన గ్రామ రైతు సోదరులకైతేనేమి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాబు ఆ చివర్లో అంతమంది జనాభా ఉన్నారు నాయన.
సార్ ఒకసారి మీరు ఆ చివరికి వెళ్ళాలి సార్. ఆ చివరిలో చాలా మంది లోపలికి వచ్చారు.
అన్న ఫుల్ వీడియో లైవ్లో
పుష్ప సరుకు ఇంకా కొత్త సరుకు ఇది.
అన్న మేము ఆఫ్ చేయట్లేదు, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల సిగ్నల్ సరిగా రావడం లేదు
రావాలి. 6వ జత వారు పాలే గారి మాధవరాజు నాయుడు గారు.
దయచేసి పాలేగారి మాధవరాజు గారు మీ జతనిక తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము.
అంతే. మేమేం ఆఫ్ చేయడం లేదు, మేము కూడా జాగ్రత్త చూపించాలనే పెడుతున్నాము.
ఇంకా లేత సరుకండి ఈ జత.
కాకపోతే ఇక్కడ సరిగా క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల నెట్వర్క్ ఇష్యూ ఉంది.
దయచేసి పాలేగారి మాధవరాజు గారు మీ జతను తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. ఓకే
ఆహా
బాబు, ఓకే పైన పెట్టిన తర్వాత తర్వాత బాగుంటుంది బాబు. అంత మేమే కూర్చోండి, దయచేసి గమనించాలా. ఇంకా హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. ఇంకా జత తర్వాత జత ఆశామాష జతలు కదా.
ఆహా ఆహా
ఏం మా మంగ ఏమో మంత్రి చెప్ప ఇద్దరికి అంత దెబ్బలు వేస్తా ఏమో మంత్రి చెప్ప.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న కౌలుట్ల గారి యొక్క జత 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కూడా జత చాలా వెనకబడి ఉన్నారు.
అన్నా ఏతో ఎప్పుడైందబ్బు?
అదే
అన్నా ఏతో ఎప్పుడైందబ్బు?
మాలా హుసేన్ గారు, డీజే హుసేన్ గారు, డబల్ డబల్ వస్తుంది నాయన సౌండ్ ఏంటి? కొంచెం ఎక్కువ పెట్టి ఆ మైక్లో ఒకటి. ఆహా, ఇంకొంచెం ఏకో. హలో హలో ఏకో ఓకే.
హలో. మంగయ్య అన్న ఒకసారి మంత్రిస్తావా మళ్ళా?
ఆవు ఏ రానా, ఇందాక ఎలా పరిగెత్తుతుడు, మళ్ళీ వచ్చింది, ఇప్పుడు మళ్ళా చూడు.
ఏం లేదా? ఉందంటావా ఏమన్నా?
కొంచెం ఆగు.
ఏం లేదా?
కొంత ఆగంటే.
ఏ బాబు, రెండు చేతులు కొట్టద్దు.
కొంచెమే తగిలిచ్చినట్లు మాకు ఇంకా రోజు గట్టి తగిలి. కౌలుట్లాగా దయచేసి మాధవరాజు గారు
రావాలి బాబు. డ్రాలో 6వ జత పాలే గారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. మాధవరాజు గారు దయచేసి
ఏమో ఒకటే ఎగురుతుంది నాయన ఎత్తు మాత్రం. మంగయ్య దాని మీదే మనసు పడాడు, అసలు నాకు అర్థమే కాదు. అట్లా మనసు పడి ఎంతమంది అతని మీద మనసు పడారు, అతని ఎంతమంది మనసు పడింది అర్థమే కాదు. అబ్బా మంగయ్య గారు నీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు? ఊరుకోకరా. దయచేసి పాలగారి మాధవరాజు గారు రావాలండి. కనిపించట్లేదు మీ జత. సంసారం అయిపోయినది, ఈ జతకు సగం ఆపేయడం అయిపోయినది, రావాలి. ఏమంటారు మంగయ్య గారు, ఈ జత ఇంత లేతగా ఉండడానికి కారణం ఏంటంటారు?
సన్న
సన్న వయసు అంటారా? ఓకే ఓకే. ఇంకా లేత గిత్తలు వాళ్ళ ప్రేమ కొద్ది అయితే రావడం జరిగింది.
సమయం 3 నిమిషములు మాత్రమే బాబు. కర్రతో కొట్టద్దును, బయట పోయిన తర్వాత కొట్టుకోవాలి కాదు బాబు.
సోమనాథ్ హలో అన్న. హలో అన్న, చెప్పండి అన్న.
ఉపేంద్ర చాగదల ఉపేంద్ర, ఆవేశం బయట, లోపల కాదు, ఆలోచన లోపల.
వీడియో బ్లాగ్ బాగా వస్తుంది.
ఓకే కౌలుట్ల గారు, ఏమండి కౌలుట్ల గారు డ్రాప్ అయ్యారా? ఓకే, ఇంకా సమయం ఉన్నది 2.5 నిమిషాలు.
ఇంకా వాళ్ళు ఏం చెప్పలేదు.
ఓకే ఆయన
కౌలెట్లన్నా డ్రాపా?
ఓకే, thank you Babu.
okay
Okay live
అన్నా, టేపు రామయ్యన్న.
మాధవరాజు గారు ముందుగానే చెప్పాం మీరు అడ్వాన్స్ రావాలని. దయచేసి కౌలుట్ల గారు పశువులైతే చాలా మంచిగా ఉన్నాయని మా మంగయ్య గారు.